ఇక్కడ వినాయకుడు ఎంత బాగున్నారో కదా. సో ఇక్కడైతే ఫైనల్లీ మా సిస్టర్ అయితే వచ్చేసిందనమాట. సండే కదా, తను మూడీగా ఉన్నప్పుడు నేను వెళ్తాను, నేను మూడీగా ఉన్నప్పుడు తను వస్తుందన్నమాట. ఇద్దరికిద్దరం. ఇంకా కృప వచ్చింది కాబట్టి ఇక్కడైతే నేను మటన్ బిర్యానీ ప్రిపేర్ చేశాను. చూడండి, ఫైనల్లీ అయితే ఈ విధంగా ఉంది. మనం బిర్యానీ చేసినప్పుడు మల్లెపూలాగా కనిపించాలన్నమాట. అప్పుడే పొడి పొడిగా బాగా ఉన్నట్టు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నామన్నమాట. మీకు కూడా ఎలా అనిపించింది అనేది కింద కమెంట్ సెక్షన్ చూస్తారా. ఇక్కడ మా ఆడబిడ్డకి, లాస్యకి, హస్బెండ్కి అందరికీ వేసాను. లాస్య అసలు తినదు, అలాంటిది ఈరోజు ఫస్ట్ వచ్చి చేయించుకుందనమాట. బాగుందని చెప్తున్నారు ఇక్కడ హస్బెండ్. చూసారా, ఇప్పుడైతే నేను ఎంజాయ్ చేస్తాను. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా కుదిరిందనమాట. కాకపోతే ఈ మటన్లో ఒక నెగిటివ్ ఏంటంటే ఎక్కువ బోన్సే ఉంటాయి అన్నమాట. అదే చికెన్లో అయితే పీసెస్ ఉంటాయి బాగా, ఇందులో ఎక్కువ బోన్స్ కొంచెం కొంచెంగా తగులుతూ ఉంటాయి పీసులు. అయితే అబ్బా కుమ్మేసాం బిర్యానీ, చాలా టేస్టీగా యమ్మీగా ఉండిందనమాట. మా సిస్టర్ కూడా సూపర్ ఉందని కాంప్లిమెంట్ ఇచ్చారు. Thank you so much. And మీకు ఎలా అనిపిస్తున్నాయి ఈ వ్లాగ్స్ అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హోప్ నేను చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. అండ్ నేను మిమ్మల్ని ఒక సజెషన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా పతానం శారీ కదా. సో ఈ శారీ నాకు 25,000 పెట్టి కొన్నారనమాట.
పెళ్ళిలో. నేనేమనుకుంటున్నానంటే నాకు ఈ కలరు నచ్చలేదు యాక్చువల్గా. నేను మెరూన్ పింక్ కలర్ చెప్తే వాళ్ళు మెరూన్ బ్రౌన్ తీసుకున్నారనమాట. నాకు నచ్చలేదు. సో నేను డైయింగ్ వేపిద్దాము అని అనుకుంటున్నాను. మీరేమంటారు? నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాము. జస్ట్ బ్యాంగిల్ స్టోర్కి వెళ్ళేసి అక్కడ ఏమన్నా క్లిప్స్ అవన్నీ లేవన్నమాట. ఇంకా వాకింగ్ చేసినట్టు ఉంటుంది అనేసి ఇంకా కొంచెం రిలీఫ్ అవుతుంది మైండ్ అనేసి ఇప్పుడు మేమైతే బ్యాంగిల్ స్టోర్కి స్టార్ట్ అయ్యాము. అక్కడ వెళ్ళి వచ్చేసరికి ఇంకా మా మరిది గారు వచ్చారనమాట. నేను ఎక్కువ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఇంకైతే మా సిస్టర్ వాళ్ళు స్టార్ట్ అయిపోతున్నారు. Thank you so much for coming Krupa మరిది గారు. ఇప్పుడైతే ఇంకా కృప వాళ్ళు స్టార్ట్ అయిపోయారనమాట. హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మేము స్టేషనరీ అదే బ్యాంగిల్ స్టోర్కి వెళ్ళి తీసుకుంది క్లిప్స్, లిప్స్టిక్ అంతే అనమాట. ఎక్కువ ఏం తీసుకోలేదు, జస్ట్ ఒక మేకప్ తీసుకున్నాను నేను, అంతే. హోప్ మీ అందరికీ కూడా ఈ స్మాల్ మినీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను విత్ my bestie తోటి. ఇది వచ్చేసి మద్యం తినక ముందు ఈ విధంగా ఇద్దరు మంచిగా డీజే పెట్టుకుని డ్యాన్స్లు వేసుకుంటున్నారు అనమాట. హోప్ మీ అందరికి కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. Please don't forget to like, share, comment and subscribe to Swapna from Bangalore Lifestyle Vlogs. And take care. Bye bye. Have nice keep watching my channel. Tata. చూడండి ఎంత బాగా చేస్తున్నారు కదా. <laughs> బాయ్.